చదవడానికి రావడం లేదు ఐడీలు అంటున్నారు మన అరుణా. అత్తమ్మ దేవిక వచ్చింది అంటున్నారు మన సంధ్య. హాయ్ రమణ గారు, గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా, ఎలా ఉన్నారు అంటున్నారు నజ్యా గారు. హాయ్ హాయ్ తమ్ముడు అంటే సీతక్క హాయ్ చెప్పారు. సీత గారు గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు మన గోపాలరాజు గారు. సీత హాయ్ తమ్ముడు లైక్ డన్ అంటున్నారు మన సీతక్క. అందరికీ నమస్కారం అంటున్నారు. సువర్ణ కొత్త సువర్ణ గారు హాయ్ అండి. సువర్ణ గారు ఎక్కడి నుంచి అండి? హాయ్ తమ్ముడు బాగున్నారా, తిన్నావా అంటున్నారు. ఇంకా తినలేదు సీతక్క. మన మహమ్మద్ గారు సింబల్స్ పెట్టారు, హాయ్ చెప్పారు. సంధ్య గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా బాగున్నారా అంటున్నారు సీతక్క. హాయ్ సాయి.
మాయా, ఫోన్ వస్తుంది, నేను 1 మినిట్లో వస్తా.
ఓకే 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 అలాగే కండి. ఇంకొకసారి I love you చెప్పు గోశాల గారికి. సువర్ణ గారు గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు. మన గోపాల్ రాజు గారు hi Sita sister good afternoon, తిన్నారా అంటున్నారు ప్రభావతక్క. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఉంది మీ అందరికీ అంటున్నారు మన సువర్ణ గారు. సువర్ణ గారు కామెంట్ పెట్టండి మా వీడియోకి, మేము ఖచ్చితంగా మీకు రిటర్న్ ఇస్తాము. సువర్ణ గారు సబ్ చేసుకుని కామెంట్ పెట్టండి, రిటర్న్ అయితే ఇస్తాం తప్పకుండా. Hi Sita sister good afternoon, తిన్నారా బాగున్నారా అంటున్నారు ప్రభావతక్క. Hi Goshala brother good afternoon, తిన్నారా ఎలా ఉన్నారు అంటున్నారు నజియా గారు. హాయ్ గోపి గారు భోజనం చేశారంటున్నారు సువర్ణ గారు. గోపి గారు ఎవరండి? రూపాదేవి హాయ్ రూపాదేవి గారు. శివమ్మ గారు గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా బాగున్నారా అంటారు. వాకు శివమ్మ గారు ఎవరక్క? సువర్ణ గారు అక్క. 58 thank you సువర్ణ గారు. రూపాదేవి అమ్మ గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా అమ్మ, నమస్కారం అమ్మ, ఏమైంది రావడం లేదు లైవ్కి, ఏం ప్రాబ్లం అమ్మ అంటున్నారు మా ప్రభావతి అక్క. హాయ్ సంధ్య గారు బాగున్నారా తిన్నారా అంటున్నారు మా సీతక్క. అయ్యో శ్రీనివాస్ అన్న ఈ గోశాల గారు ఎక్కడికి వెళ్ళారు అంటున్నారు అరుణా సిస్టర్.
16 జగ్గులు.
దేవిక గారు ఏమైనా మాట్లాడండి. అరుణా సిస్టర్ దేవిక గారు ఫోన్ వచ్చిందంట, ఒక 1 మినిట్ మళ్ళీ ఇస్తానని చెప్పి వెళ్ళింది, వస్తాదంట తర్వాత మళ్ళీ.
ఎక్కడ జంపు అయిపోయారు? ఆ ఇంట్లో ఉన్నారని జంప్ అయిపోయారు, దేవుడు తప్పించుకొని పారిపోయాడుగా అంటున్నారు మా ప్రభావతి అక్క. హాయ్ గోపాల్ రాజు గారు, బాగున్నారా, తిన్నారా అంటున్నారు నా సీతక్క. దేవిక మంచిగా మాట్లాడే సమయానికి గోశాల గారు జంప్ అయ్యారు. అవును కదా ప్రభావతి అక్క. అక్క సాయంత్రం పిలిపిస్తాము ఖచ్చితంగా. అరుణా సిస్టరు టుగెదర్కు పోస్ట్లో లింక్ వేయాలి. ప్రభావతి అరుణా సిస్టర్ సాయంత్రం మీరు పోస్ట్లో లింక్ వేయండి అరుణా సిస్టర్, ఖచ్చితంగా పిలిపిస్తాము. ఎక్కడున్నా కూడా నేను లైవ్లో వెతికి నేను మళ్ళీ తీసుకొని వస్తా. ప్లీజ్ మీరు ఏమనుకోకుండా పోస్ట్లో లింక్ వేయండి, పైకి ఎక్కిస్తాము. హాయ్ చెప్పారు. నిన్నటికి కనెక్ట్ కాండి, పిన్నేడి కనెక్ట్ కాండి బ్రో, నేను ఇస్తాను. చాట్ వీడియో కామెంట్ పెట్టకండి, నేను గిఫ్ట్ ఇస్తాను గంట అంటున్నారు మన మహమ్మద్ గారు. కొత్త వాళ్ళు ఆ పిన్నేడిని కనెక్ట్ కాండి బ్రో. సుధా గారు మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు అంటున్నారు మన గోశాల గారు. రూపాయి అవును ప్రభావతి బంగారం, నేను ఇప్పుడు ఎవరి లైవ్కి పోవటం లేదు, ఎందుకంటే ఇంట్లో ఉన్న పరిస్థితుల వల్ల నాకు వీలు కాదు. అవునా రూపా గారు, ఏమైందండి బాబోయ్? ఏ మళ్ళీ కిందికి వెళ్ళావు? ఫుల్లుగా భయపడి పారిపోయారు పాపం, జడేసుకున్నారు వానికి పోతున్నారు పాపం. గోశాల గారు భయపడి పారిపోతున్నారు అంటున్నారు మన ప్రభావతి అక్క. గోశాల గారు పక్కింట్లో ఉన్నారు అక్క. ఎక్కడ ఏ పక్కింట్లో ఉన్నారు రవి గారు? పటకరాండి పటకరాండి, ఎక్కడున్నా పటకరావాల్సింది మీరు. రూపాదేవమ్మ భోజనం అయింది అంటున్నారు గోపాలరాజు గారు. రూపా గారు రవి గారు అంటూ నవ్వుతున్నారు సంధ్య గారు. రమణ రూపాదేవి గారు వచ్చారు, పలకరించండి. పలకరిస్తున్నాను గురువు గారు, పలకరిస్తున్నాను.